యాత్రలో పాల్గొన్న సిపిఎం కార్యకర్తలు, మహిళలు, అట్లాగే సంఘీభాగం తెలిపిన బీఆర్ఎస్ నాయకులకి ముందుగా నమస్కారాలు. ఈరోజు పాదయాత్ర ఉద్దేశం ముందుగా వివరించారు. ప్రధానంగా ఈరోజే చేయటం లేదు పాదయాత్ర. పార్టీ పుట్టిన కాడ నుంచి, ఎర్రజెండా పుట్టిన కాడ నుంచి పేదల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం అనేక పోరాటాల్లో రాటుదేలిన పార్టీ సిపిఎం. ఈ సిపిఎం ఎక్కడ అన్యాయం జరిగితే, ఎక్కడ దోపిడీ జరిగితే, ఎక్కడ దౌర్జన్యాలు జరిగితే, ఎక్కడ పేదలకు అన్యాయం జరిగితే అక్కడ ప్రత్యక్షమైద్ది, ప్రజల పక్షాన నిలబడిద్ది, ప్రజల కోసం పోరాడిద్ది, ఎంతకైనా తెగిస్తుంది. కేసులకి లేకపోతే లాఠీలకి వీటికి భయపడి కమ్యూనిస్ట్ పార్టీ పుట్టలేదు. అన్నిటినీ ఎదుర్కొనే ఒకనాడు స్వాతంత్రోద్యమంలో బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా కామ్రేడ్ భగత్ సింగ్ ఉరికమ్మ ఎక్కినాడే భయపడలేదు. ఆనాడు స్వాతంత్రం వచ్చిందంటే కమ్యూనిస్టులను చూసి స్వాతంత్రం బ్రిటిష్ వాడు ఇచ్చిండు తప్పితే ఈ కాంగ్రెస్ వాళ్ళు చేస్తే ఈ దేశానికి స్వాతంత్రం రాలేదు. మీరు చూశారు, ఆనాడు దేశవ్యాప్తంగా వెల్లువగా కార్మికులు, కర్షకులు, అట్లాగే పేదలు పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించినటువంటి ఫలితంగా మీరు చూశారు. ఈ ఈ తెలంగాణలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, కేరళలో ఉన్నప్రాల పోరాటం, అట్లాగే తేబాగా పోరాటం బెంగాల్లో, అట్లాగే మహారాష్ట్రలో వర్లీ ఆదివాసీ పోరాటం, మొత్తం పోరాటాలమయంగా సాధించినటువంటి సందర్భంలోనే, దేశం అట్టుడిపోతున్నటువంటి సందర్భంలోనే బ్రిటిష్ వాడికి నాకు నూకలు చెల్లవు, ఇక్కడ ఈ భూమి గడ్డ మీద బతకాలంటే కాంగ్రెస్ వాడికి అర్ధరాత్రి అధికారం ఇస్తే నా పెట్టుబడులు, నా ఆస్తులు, నా వాటిని సంపాదించుకోవడానికి, యథేచ్ఛగా కొనసాగించుకోవడానికి అవకాశం ఉంటుందని అర్ధరాత్రి స్వాతంత్రం ఒప్పజెప్పిండు. అదే తంతులో ఇవాళ అర్ధరాత్రి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు కూడా. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళకి మనం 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 కావాల్సి వచ్చినప్పుడేమో అసలు కమ్యూనిస్టులు లేకపోతే ఈ దేశం లేదంటాడు. కమ్యూనిస్టు వాళ్ళు అవసరం తీరినాక వీళ్ళంతా బొడ్లు లేరని చెప్పటానికి ముందుకు రావడానికి ముందుకు వస్తారు. అయినా ఎవరైనా కూరలో కరివేపాకు వాడుకున్నట్టు మనం ఆడుకుంటున్నారు. కానీ మన ప్రజల కోసం పుట్టాం, ప్రజల కోసం చస్తాం, ప్రజల కోసమే జీవిస్తాం అనేది మనం మనం మనకు పోరాటాలు నేర్పినటువంటి చరిత్ర. అందుకోసం రానున్నది పోరాటాల కాలం, మరింత బరితెగించాల్సిన కాలం, మరింత పట్టుదలతో పనిచేయాల్సినటువంటి కాలం. ఇవాళ ప్రజల్ని మత్తులో ముంచుతున్నారు. నీకు అది ఇస్తాం, ఇది ఇస్తాం, మాయ మాటలు చెప్పి మాయ మాటలతోటి ప్రజల్ని ముంచిస్తున్నారు తప్ప ఇవాళ ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? రైతులు కానీ కూలీలు కానీ ఎక్కడ పడితే అక్కడ రైలు రైలు కింద పడుతున్నారు, ఉరేసుకుంటున్నారు, మందు తాగుతున్నారు. ఎందుకు ఎందుకు ఈ విధానం కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది? ప్రజల్ని ఎప్పుడు మంచి వైపు నడిపించరు. బూర్జువా పార్టీలు ఒకటే గుర్తుంచుకోండి, ప్రజలకి ఉచిత విద్య, ఉచిత వైద్యం అందిస్తే చాలు. ఇవాళ బాగా సారని నలభై వేల కోట్ల రూపాయల ఆదాయం సారా వల్ల వస్తుంది. వాళ్ళేం పేదోళ్ళు ఏమో దరిద్రులు అవుతారు. వాడికి ఇల్లు ఇచ్చినా ఏది ఇచ్చినా వాడికి ఈ భ్రమలతోటి వాడిని ముంచి పైకి రాకుండా చేస్తాడు తప్ప వాడికి అసలు విషయాలు చెప్పకుండా డబ్బులు ఇచ్చి వాడిని మాయ చేయడానికి ముందుకు వస్తున్నటువంటి తృప్తి. అందుకోసం వీటన్నిటిని ప్రజలకి తెలియజెప్పాల్సినటువంటి అవసరం, ప్రజల్ని చైతన్యవంతం చేయాల్సినటువంటి అవసరం. పాదయాత్రల ద్వారా ఏ సమస్యలు అయితే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యల్ని వెలికి తీసి వాటి మీద సమరశీల పోరాటాలు నిర్వహించాల్సినటువంటి పాత్ర మన మీద ఉన్నది. అందుకోసం ఈ పాదయాత్ర ఆ ఉద్దేశంతో మనం చేస్తున్నాం. రానున్న దాంట్లో కూడా మరింత పట్టుదలతోటి ఎన్నికలు వస్తాయి, ఈ పాదయాత్ర కాదు, అనేక సందర్భాల్లో మనం నిర్వహించినటువంటి చరిత్ర మనకున్నది. అందుకోసం ఇవాళ బీఆర్ఎస్ కూడా మనం చెప్పదలిచాం. కొంతమంది తాలోళ్ళంతా పోయారు, ఎందుకంటే కేసులుండు, డబ్బులు, వాడికి అవకాశవాదంతో పోయిన వాళ్ళు పోయారు. ఇప్పుడు గట్టి గింజలు ఉన్నాయి. ఈ గట్టి గింజలు గట్టిగా నిలబడండి మీరు, మేమున్నాం, మీరు మేము కలిస్తే ఈ మండలంలో వాడి సంగతి, వాడి జాగీరు, వాడి వ్యవహారం తేల్చాల్సిన అవసరం ఉన్నది. బట్టీకి మూడు సార్లు గెలిచిన తర్వాత కళ్ళు కళ్ళులాగా లేవు, కింద లేవు, నాలుగు కళ్ళు వచ్చి పైకి చూస్తుండే తప్ప పేదోడిని ప్రజల్ని చూసే పరిస్థితి లేదు. అందుకోసం నేను ఏం చేసినా సరిపోద్ది, ఇక్కడ ఎంత దౌర్జన్యం చేసినా సరిపోద్ది, కేసులు పెడతా, అందరినీ దొంగలో దొక్కుతా అనే పద్ధతుల్లో వ్యవహరిస్తున్నటువంటి నీ జాగీరు కాదు, నీ ఆటలు సాగవు, నీగా సాగే రోజులు కావు. ప్రజలు చైతన్యవంతం అవుతున్నారు. మరింత జాగరూకతోటి ప్రజలు ముందు పీటి నిలబడి పోరాటాలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి గ్రామ గ్రామాన మనం ఇద్దరం గాని ముగ్గురం గాని ఎంతమంది నుండా కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉన్నది. కళ్ళు తెరిచి ప్రజలకి సరైనటువంటి పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉన్నది. కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, మార్క్సిస్ట్ పార్టీ కార్యకర్తలు, గ్రామాల్లో ఉన్నటువంటి పార్టీ సభ్యులు భుజాన్ని వేసుకొని జెండాని ప్రజల్ని చైతన్యవంతం చేసి రానున్న కాలంలో వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఒక మండలంలో ఒక పంచాయతీ రాదు, ఒక ఎంపీటీసీ రాదు, ఒక ఎంపీపీ రాదు, బీఆర్ఎస్ వాళ్ళంతా పోయారు, కమ్యూనిస్టులు అంతా కకలావికలం అయ్యారు, ఇక నాదే రాజ్యం. నీకు నీది రాజ్యమైనప్పుడు నీకు ఇంకా జెండాలు కండవలు కప్పుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? నీకు భయమయ్యే, నీకు ప్రజలంటే భయమయ్యే నువ్వు కండవలు కప్పితే నేను వస్తే ఇస్తా, ఇల్లు ఇస్తా అనే దశకు వచ్చింది. అందుకోసం పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. మనకు పోయేది ప్రతి మనిషి పుట్టిన తర్వాత సావాల్సిందే. సచ్చే ముందు మనం ఒక మంచి చేసుకోవాలి, మంచిని పోషించడానికి మనం ప్రయత్నం చేయాలి కమ్యూనిస్టులు. అందుకోసం త్యాగానికి సిద్ధమై ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ జైత్ర యాత్రలో, ఈ పాదయాత్రలో ఎంతో ఓపికగా మహిళలు, వాళ్ళకి ధన్యవాదాలు. ఎందుకంటే ఇవాళ రేపు బస్సులు, ట్రైన్లు, కార్లు, అట్లాగే టూ వీలర్స్ మీద తిరిగే రోజుల్లో ఎనిమిది కిలోమీటర్లు నడవటం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇది నేను గొప్ప కోసం చెప్పటల్లా, రోజులు మారాయి. వెనకటంటే పది రో పది కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు మేము ఆ రోజుల్లో కేసుల్లో ఇరుక్కున్నప్పుడు ఏడు నుంచి నడిచిపోయేది కోర్టులకి. ఇప్పుడు ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఉపయోగించుకునే స్థితిలో కూడా మనం మన శ్రమని వెచ్చించి ఇక్కడ దాకా పాదయాత్రకు ఓపికతోటి ఆబాల గోపాలం చిన్న పిల్లలు కూడా హుషారుగా, వాళ్లే రేపు మనకు పెట్టుబడి, రేపు వాళ్ళు మనకు అన్ని జెండాకి ముందుకు తీసుకుపోయే ఒక కార్యకర్తలు. అందుకోసం రానున్న కాలం మంచి రోజులు వస్తాయి, అధైర్యపడవాకండి. ఎవడికి బెదరాల్సినటువంటి అవసరం లేదు. బెదిరే వాడిని భుజం తట్టి నిలబడి నీకేం కాదు అని చెప్పగలిగినటువంటి స్థితిలో మనం ఉండాలి. అట్లా గ్రామ గ్రామాన ఉండగలిగినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీకి మంచి రోజులు వస్తాయి, మంచి పాత్రను పోషిస్తారని, ఆ రకంగా మీరందరూ కృషి చేస్తారని ఈ దీన్ని జయప్రదం చేసినందుకు మరోసారి ఇటు CPI(M) కార్యకర్తలకి, అట్లాగే బీఆర్ఎస్ సంఘీభావం తెలిపినటువంటి కార్యకర్తలకి నేను నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు.